ఇది మన రాష్ట్రం, ఇక్కడ ఉద్యోగాలన్నీ మనకే. ఈ స్టేట్మెంటు దేశంలో ఏ సీఎం ఇచ్చినా సరే అంతా హీరోలా చూస్తారు. అంతెందుకు, ఇదే నినాదంతో ప్రత్యేక తెలంగాణ రాష్ట్రమే ఏర్పడింది కదా. కానీ ఇలాంటి ఓ స్టేట్మెంట్ karnataka సీఎం సిద్ధరామయ్య ఇస్తే మాత్రం ఆయనను ఇప్పుడు విలన్గా చూస్తున్నారు. ఎందుకంటే ఆయన చెబుతుంది గవర్నమెంట్ ఉద్యోగాల గురించి కాదు, ప్రైవేట్ ఉద్యోగాల గురించి. ప్రైవేట్ ఉద్యోగాల్లోనూ కన్నడ ప్రజలకు రిజర్వేషన్లు కల్పించాలని ఒక బిల్లును తీసుకొచ్చారు. ప్రస్తుతం ఈ బిల్లుపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. మరి ఈ బిల్లులో ఏముంది, అసలు ఎందుకు వివాదాస్పదం అవుతుంది అన్నది ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకుందాం. ప్రైవేటు కంపెనీలో గ్రూప్ సి, గ్రూప్ డి ఉద్యోగాల్లో వందకు వంద శాతం కన్నడ ప్రజలనే తీసుకోవాలి. ఇక నాన్ మేనేజ్మెంట్ ఉద్యోగాల్లో డెబ్బై ఐదు శాతం మంది కర్ణాటక ప్రజలే ఉండాలి. ఇక మేనేజ్మెంట్ ఉద్యోగాలను యాభై శాతం మంది ఖచ్చితంగా కర్ణాటక వాళ్ళే ఉండాలి. సింపుల్గా చెప్పాలంటే బిల్లులో ఉన్నది ఇదే. మరి ఇది ఏ ఏ కంపెనీలకు వర్తిస్తుంది అంటే లోకల్, నేషనల్, ఇంటర్నేషనల్, ఎంఎన్సి కంపెనీలు అనే తేడా లేదు. కర్ణాటక భూభాగంలో ఉన్న ప్రతి కంపెనీకి ఈ చట్టం వర్తిస్తుంది. చట్టాలన్నీ అమలవుతాయా అనే డౌట్ చాలామందికి ఉంటుంది. అందుకే కంపెనీలు ఈ చట్టాన్ని అమలు చేస్తున్నాయా లేదా అని తెలుసుకోవడానికి అసిస్టెంట్ లేబర్ కమిషనర్ రేంజ్ ఆఫీసర్ను నియమిస్తారు. దీన్నంతా మానిటర్ చేయడానికి ఆయన కంపెనీ రికార్డులని చెక్ చేసి ఈ రూల్ని ఇంప్లిమెంట్ చేయని కంపెనీలకు కనీసం పది నుంచి ఇరవై ఐదు వేల రూపాయల ఫైన్లు వేస్తారట. ఒకవేళ ఫైన్లు వేసినా సరే ఆ కంపెనీ పట్టించుకోకపోతే ఆ ఫైన్ వేసిన రోజు నుంచి ప్రతిరోజు వంద రూపాయల చొప్పున ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించే వరకు ఫైన్ వేస్తూనే ఉంటారంట. అంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఈ చట్టాన్ని ఒక కంపెనీ ఇంప్లిమెంట్ చేయకపోతే మూడు వందల అరవై ఐదు ఇంటూ వంద రూపాయల చొప్పున ఫైన్ కట్టాల్సిందే. ఇదేదో బాగానే ఉంది కదా, చదువుకున్న వాళ్లకు సొంత రాష్ట్రంలోనే ఉద్యోగాలంటే సూపరే కదా, మరి దీనిపై వివాదం ఎందుకు అంటారా? కర్ణాటకలో ఉన్న పరిశ్రమలలో ఐటీలదే అగ్రభాగం. దాని వర్త్ ఆల్మోస్ట్ రెండు వందల నలభై ఐదు బిలియన్ డాలర్లుగా ఉంది. అందులో గూగుల్, మైక్రోసాఫ్ట్ వంటి పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. అయితే రిజర్వేషన్లు ఇచ్చారు సరే కర్ణాటకలో, కానీ అదే స్థాయిలో స్కిల్డ్ లేబర్ ఉండాలి కదా. అయితే ఉన్నారా? ఆ ఉద్యోగాలకు సరిపడా నైపుణ్యాలు ఉన్నాయా కర్ణాటకలో, కర్ణాటకలోని యువతలో అంటే డౌటే. ఎందుకంటే కర్ణాటకలోనే కాదు, ఇండియాలోనూ ఏ ఒక్క రాష్ట్రంలో ఆ స్థాయిలో స్కిల్డ్ లేబర్ దొరకరు. అందుకే ఒక కంపెనీలో టాలెంట్ని బేస్ చేసుకొని ఎక్కడెక్కడి నుంచో వచ్చి పని చేస్తుంటారు అంతా ఒకచోట. అందులోనూ ఇప్పుడంతా ఏముంది, గ్లోబలైజేషన్. అంటే మనం ఊర్లో కూర్చొని అమెరికా క్లయింట్ కోసం పనిచేస్తున్నాం.
ఎక్కడో ఉన్న ఢిల్లీ కుర్రాడు వచ్చి బెంగళూరులో స్టార్టప్లు పెట్టుకుంటుండు. అలా టాలెంట్ ఉంటే ప్రాంతాలేం అడ్డు కాదు అనే జమానాలో ఉన్నాం ఇప్పుడు. కానీ ఈ స్థితిలో కర్ణాటక సర్కార్ తీసుకున్న నిర్ణయం లాభం కంటే నష్టమే ఎక్కువ చేసేలా ఉందని నాస్కామ్ కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తుంది, ఆందోళన కూడా వ్యక్తం చేసింది. ఎందుకంటే ఏదైనా ఒక కంపెనీ ఒక రాష్ట్రానికి ఎందుకు వెళ్ళాలనుకుంటాయి మీరే చెప్పండి. ఎక్కడైతే ల్యాండ్ ఫ్రీగా ఇస్తారో, ఎక్కడైతే కరెంటు ఛార్జీల్లో డిస్కౌంట్ ఇస్తారో, ఎక్కడైతే ట్యాక్స్ దాంట్లో రాయితీ ఇస్తారో ఆ రాష్ట్రానికి వెళ్ళాలని చూస్తాయి కంపెనీలు. అందుకే బెంగళూరుకు ఎన్నో కంపెనీలు వచ్చాయి గత రెండు దశాబ్దాలుగా. అందుకే ఐటీలో నెంబర్ వన్గా ఉంది బెంగళూరు. అలా కాకుండా ఇప్పుడు మా వాళ్ళకే ఉద్యోగాలు ఇవ్వాలి, లేకపోతే ఫైన్ వేస్తాం అంటే ఎవడైనా ఉంటాడా అక్కడ? మీరే చెప్పండి. సరే, ఉన్న కంపెనీలు తీసేయలేరు అనుకుందాం, మరి కొత్త కంపెనీలు ఏవైనా వస్తాయంటే డౌటే కదా. అందులోనూ బెంగళూరు కాదంటే పక్కనే ఐటీలో సూపర్గా అభివృద్ధి చెందుతున్న మన హైదరాబాద్ కూడా ఉంది. మరోవైపు ఏపీలో సీఈఓగా పిలుచుకునే చంద్రబాబు నాయుడు పవర్లో ఉన్నారు. కంపెనీలను తమ రాష్ట్రానికి లాగేసుకోవడంలో ఆయన సిద్ధహస్తుడు. అందుకే కర్ణాటక ఈ నిర్ణయం తీసుకోగానే వెంటనే నారా లోకేష్ అక్కడ లేకపోతే మా రాష్ట్రానికి రండి, మేము అన్ని సౌకర్యాలు కల్పిస్తామంటూ ట్వీట్ కూడా వేశారు. సో ఈ కారణాలన్నీ చూస్తుంటే కర్ణాటక సర్కార్ నిర్ణయం వల్ల ఖచ్చితంగా కంపెనీలు వేరే రాష్ట్రాల వైపు చూస్తాయని అందరూ అంచనా వేస్తున్నారు. ఇలా అన్ని చోట్ల నుంచి వ్యతిరేకత రావడంతో ప్రస్తుతానికి ఆ బిల్లునైతే హోల్డ్లో పెడుతున్నామని కర్ణాటక సర్కార్ ప్రకటించింది. అయితే ఇలాంటి చట్టాలనే బీహార్, హర్యానా రాష్ట్రాలు కూడా ట్రై చేశాయి. అయితే ఆ చట్టాలు కోర్టులో కూడా నిలవలేదు. ఎందుకంటే రాజ్యాంగం ప్రకారం ఈ దేశమంతా ఒకటే, ఈ దేశంలోని పౌరులంతా ఒకటే. సో వాళ్లకు దేశంలో ఎక్కడైనా పనిచేసుకునే హక్కు ఉంది. సో ప్రైవేటు కంపెనీల్లో రిజర్వేషన్లను కోర్టులు కూడా తప్పుపడుతున్నాయి. అటు డెవలప్మెంట్ పరంగా చూసుకున్నా, ఇటు కోర్టుల్లో న్యాయపరంగా చూసుకున్నా ఈ నిర్ణయం అమలు కష్టమే అన్న అభిప్రాయం అందరిలోనూ వ్యక్తమవుతుంది. ఓవరాల్గా కర్ణాటక తీసుకొచ్చిన బిల్లులో ఉన్న అంశాలు ఇవి, వివాదాలు ఇవి. మరి మీకేమనిపిస్తుంది ఈ చట్టంపై?